ఈ సభలో ప్రవేశపెట్టినటువంటి రిజల్యూషన్ బహుశా నేను అనుకుంటున్నాను భారతదేశంలోనే ఒక చారిత్రాత్మకమైనటువంటి రిజల్యూషన్ ఇది ఎంత గొప్ప రిజల్యూషన్ అంటే మా నాయకుడు రాహుల్ గాంధీ గారు చాలా సందర్భాల్లో ఈ దేశంలో ఉన్నటువంటి సంపద అంతా కూడా దేశ జనాభాలో ఉన్నటువంటి దామాషా ప్రకారం సంపద కానీ రాజకీయ అధికారం కానీ మిగతా అన్నీ కూడా కొన్ని చోట్లే కేంద్రీకృతమై ఉన్నది అలా కాకుండా అత్యంత ప్రజాస్వామ్యయుతంగా జనాభా దామాషా ప్రకారం ఈ సంపద రాజ్యాధికారము రాజకీయాల్లో ఉన్నటువంటి ఇతర అంగాలన్నీ కూడా అందరికీ సమానంగా పచ్చబడాలి అంటే ఒక స్పష్టమైనటువంటి జనగణన జరిగి ఆ దాన్ని బేస్ చేసుకొని వీటన్నిటిని డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమం జరగాలి దానికోసం ఈ దేశంలో ఒక కార్యక్రమం తీసుకోవాలని చెప్పి వారు చెప్తూ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆనాటి ఎన్నికల ప్రచార సభల సందర్భంలో కూడా వారు చాలా స్పష్టంగా జడ్చర్లో కానీ షాద్ సభలో కానీ లేకపోతే కరీంనగర్ ప్రాంతాల్లో కానీ చాలా స్పష్టంగా చెప్పారు మేము చెప్పేటువంటి ఈ జనగణన అనేటువంటి కార్యక్రమం దేశవ్యాప్తంగా జరగాలని జరగాలని ఓ కులజనంగా ఉంది ఒక్క నిమిషం అండి లెట్ మీ కంప్లీట్ ఉండండి శ్రీఆర్ గారు శ్రీఆర్ గారు లెట్ మీ కంప్లీట్ ఇట్ ఐ ఎక్స్ప్లెయిన్ యూట్ ఇన్ టోటో మీకు ఐ క్లారిఫై ఆల్ యువర్ డౌట్స్ జరగాలని ఈ కేంద్రంలో జరిగే ఎన్నికలు తర్వాత జరుగుతాయి కాబట్టి ఈ రాష్ట్రంలో జరిగేటువంటి ఎన్నికల్లో మా ప్రభుత్వం రాగానే ముందుగా తెలంగాణ నుంచే దీన్ని మొదలు పెడతామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది దానికి ఆధారంగా దాన్ని మా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ కేబినెట్ సమావేశంలో తీసుకొని కూలంకషంగా చర్చించి సభలో ఈరోజు ఆ తీర్మానాన్ని పెడుతున్నాం దీని ముఖ్య ఉద్దేశాలు కూడా మా మంత్రి గారు చాలా గౌరవ మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నేను మరొకసారి చదివి వినిపిస్తున్నాను అధ్యక్ష దిస్ హౌస్ రిజార్ట్స్ టు టేక్అప్ కాంప్రహెన్సివ్ డోర్ టు డోర్ హౌస్ హోల్డ్ సర్వే సోషియో ఎకనమిక్ చదవండి సార్ మీరు చదివారు నేను కావట్లేదు నన్ను కూడా చదవనండి వినిపిస్తాను మీరు వినండి సోషియో ఎకనమిక్ ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ పొలిటికల్ అండ్ కాస్ట్ సర్వే ఆఫ్ ఎంటైర్ తెలంగాణ ఆఫ్ ఎంటైర్ తెలంగాణ స్టేట్ యాజ్ పర్ ద డెసిషన్ ఆఫ్ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ఆఫ్ ఫోర్త్ ఫిబ్రవరి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ సో హ్యాస్ టు ప్లాన్ అండ్ ఇంప్లిమెంట్ వేరియస్ socio ఎకనమిక్ ఎడ్యుకేషనల్ employment అండ్ పొలిటికల్ ఆపర్చునిటీస్ ఫర్ ద ఎమలన్ ఆఫ్ backward క్లాసెస్ ఎస్సీ ఎస్టీ సిటిజన్స్ ఆఫ్ ద స్టేట్ అండ్ అదర్ weaker సెక్షన్స్ ఆఫ్ ద స్టేట్ అంటే దీని ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారిని కూడా ఇప్పుడే మన మిత్రుడు కమలాకర్ గారు కూడా చెప్పారు ఓన్లీ వీసీలనే చేస్తారా అందరినే చేస్తారా బీసీలు చేస్తే మాకు నష్టం జరుగుతుంది లేదు ఓన్లీ బీసీలు కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ సర్వే చేస్తాం ప్రతి ఇంటి సర్వే చేస్తాం ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని కులాలని సర్వే చేస్తాం కులాలతో పాటు ఆర్థిక స్థితిగతులు అన్నీ కూడా దీంట్లో సర్వే చేస్తాం అన్నింటినీ పొందుపరుస్తాం మొత్తం యావత్తు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపద అంతా కూడా ఎక్కడెక్కడ కేంద్రీకృతమైంది ఆ సంపద ఈ రాష్ట్రంలో ఉన్న జనాభా దమావసా ప్రకారం ఏ రకంగా డిస్ట్రిబ్యూట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయా లేదా ఏ రకంగా పోయింది వాళ్ళు ఏ రకంగా చేయాలి అనే దానికోసం సమగ్రంగా సర్వే చేస్తాం మీ అందరి ఆలోచనల్ని మొత్తం సంపూర్ణంగా తీసుకొని ఈ సమగ్రమైనటువంటి సర్వే చేసి దాని ద్వారా వచ్చినటువంటి ఆలోచనలు అన్నింటినీ కూడా పరిగణలో తీసుకొని మీరు చెప్పినటువంటి అంశాలు ఉన్నాయి మీరు పెడతారా లేదా బీసీ సప్లర్ లేకపోతే సంపద పంచుతారా రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ బీసీలు కల్పిస్తారా లేదా ఇవన్నీ కూడా ఈ స ఈ సర్వే అంతా అయిపోయిన తర్వాత అన్ని రకాలైనటువంటి ప్రణాళికలు తయారు చేసి బీసీ కులగణన దీంట్లో మొత్తంలో బీసీ కులగణన కూడా దీంట్లో పార్ట్ ఉంది ఆ సంఖ్య కూడా తేలుతుంది అధ్యక్ష ఇప్పుడే కమలాకర్ గారు చెప్తూ బీహార్లో చేసిన సర్వేకి లేకపోతే కర్ణాటకలో చేసినటువంటి సర్వేకి లేకపోతే గతంలో ఇక్కడ స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల గురించి పోతే సుప్రీంకోర్టులో ఫిఫ్టీ పర్సెంట్ దాటకూడదు అని ఒక ఆలోచన ఉంది దీనికి ఎట్లా సమాధానం చెప్తారో వీటన్నిటికీ సర్వరోగ నివారణిగా ఉండే విధంగానే ఈ సర్వే జరగబోతూ ఉంది పూర్తి సర్వరోగ నివారణి సుప్రీంకోర్టు ఏం చెప్పింది ఫిఫ్టీ పర్సెంట్ దాటుద్దని చెప్తూనే ఒకవేళ బలహీన వర్గాల సంబంధించినటువంటి వాళ్ళ సంఖ్య ఫిఫ్టీ పర్సెంట్ దాటో లేక ఇంకే ఎక్కువ ఉందని అనుకున్నప్పుడు సపోర్టింగ్గా ఉండేటువంటి స్టాటిస్టిక్స్ని మీరు సర్వే చేసి దాన్ని మీరు సమర్పించండి అన్నారు ఆ సమర్పించడానికి కావాల్సిన సర్వే ఇంతవరకు మీరు చేయలే ఎంతవరకు మీరు చేయలే పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి మీరు ఇప్పుడు మా మా కమలాకర్ గారు మాట్లాడుతూ ఇవన్నీ జరగాల్సి ఉండే చేయలేదన్నారు మేము వద్దన్నామా వద్దగా పది సంవత్సరాలు చేయమనే చెప్పాం కానీ మీరు చేయలేదు కానీ ఈరోజు మేము చేస్తూ ఉన్నాం ఈ ఈ సర్వే ఈ సర్వే ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక ఆర్థిక రాజకీయ మార్పులకి ఒక అద్భుతమైనటువంటి పునాదిగా మారబోతూ ఉంది అటువంటి గొప్ప తీర్మానాన్ని ఈరోజు మా ప్రభాకర్ గారు ఈ సభలో ప్రవేశపెట్టారు సాధ్యమైనంతవరకు అటువంటి మార్పు కోరుకునేటువంటి సభ్యులంతా కూడా మీరు సలహాలు సూచనలు ఇవ్వండి మాకేం కన్ఫ్యూజన్ లేవు మేము చాలా స్పష్టంగా ఉన్నాం కన్ఫ్యూజన్ ఉందల్లా మీకే కన్ఫ్యూజన్ ఉందల్లా మీకే మాకు చాలా క్లారిటీ ఉంది మేము ఏం చేయాలనుకుంటున్నాం ఏ రకంగా సామాజికంగా రాజకీయంగా ఆర్థికంగా అన్ని వర్గాల ప్రజానికానికి ఈ రాష్ట్ర సంపదని ఏ రకంగా పంచాలా పంచడం కోసం కావాల్సిన సమాచారం కోసం మేము చేసే కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాం థ్యాంక్ యూ కమలాకర్ కమలాకర్ గారు ఇప్పటికే హాఫ్ అన్ అవర్ అయిపోయింది ఎయిట్ మెంబర్స్ మీరు కూడా ఆలోచించండి అధ్యక్ష వెల్కమ్ మన బట్టి గారు ఆర్ వెల్కమింగ్ ది రెజల్యూషన్ ఆర్ నథింగ్ అగెన్స్ దిస్ రెజల్యూషన్ కాకపోతే మీరు మాట్లాడుతూ మూడు పదాలు వాడారు మూడు పదాలు వాడారు మీరు జనగణన అనే మాట వాడారు మీరు కులగణన అనే మాట వాడారు సమగ్ర కుటుంబ సర్వే అనే మాట వాడారు బీసీ కులగణన అనే మాట మాట్లాడారు ఇది దారి దారితీస్తుంది నేనేమంటానంటే నేనేమంటానంటే ఒకటే మీరు ఈ సమాజంలో ఉన్నటువంటి వాళ్లే కదా రాష్ట్ర సమాజంలో ఉన్నటువంటి అన్ని కుటుంబాలు అన్ని కులాలు అన్నీ ఉన్నారు కదా అందరికి సంబంధించిందే ఈ సర్వే అని చెప్పాం మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు సార్ మేము చాలా క్లియర్ డోంట్ గెట్ కన్ఫ్యూజ్డ్ శ్రీహరి గారు మీరు చెప్పినటువంటి అన్ని అన్ని కులాలు ఇప్పుడు నేను చెప్పిన పదాలు అన్ని సమాజంలో ఉన్నటువంటి వాళ్ళే అందరు ఇంటింటికి వెళ్తుంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్వే జరుగుతుంది గారు అమలాకర్ గారు సభలో ఉన్నారు అందుకని నేను అంటున్నా అధ్యక్ష రాంగ్ మెసేజ్ పోవద్దు నేను నేను మేము మా పార్టీ పరంగా మా పార్టీ పరంగా ఈ తీర్మానాన్ని సమర్థిస్తున్నాము మేమేం డిఫర్ కావడం లేదు డిఫర్ అయినప్పుడు మీరు మమ్మల్ని మా మీద దాడి చేయండి మేము డిఫర్ కావడం లేదు కాకపోతే కన్ఫ్యూజన్ ఉన్నది కన్ఫ్యూజన్ ఏందో గారి మాటలలోనే నాలుగు పదాలు వాడిండు దీంట్లో ఒకటే ఒక పదం వాడాలని నేను అంటున్నాను ఆ ఒకే ఒక పదం ఏంటంటే డోర్ టు డోర్ హౌస్ హోల్డ్ సర్వే చేస్తామని చెప్పండి మీరు మళ్ళీ దాంట్లో డీటెయిల్స్లోకి వెళ్తే కులగణన అనే ఒకే ఒక్క మాట వాడండి మీరు మళ్ళీ అందులో జనగణన అని లేకుంటే బీసీ కులాల గణన అని ఇన్ని రకాల పదాలు దయచేసి వాడకండి ఒకే ఒక్క వర్డ్ ఏంటి అంటే డోర్ టు డోర్ హౌస్ హోల్డ్ సర్వే చేస్తాము కులగణన చేస్తాము సోషో ఎకనామిక్ సర్వే చేస్తామని రిజల్యూషన్లో మీరు కరెక్ట్గా పెట్టినట్లయితే అది బాగుంటుందని నా ఉద్దేశం ఎందుకంటే జనగణన చేసే అధికారం మీకు లేదు మనకు లేదు మన రాష్ట్రానికి లేదు జనగణన మనం చేయడానికి అధికారం లేదు అదేవిధంగా బీసీ కులగణన చేస్తే నష్టం జరుగుతుందని బీసీలలో కొంత ఆందోళన ఉన్నది కాబట్టి ఈ రెండు డౌట్స్ను క్లియర్ చేయాలి అంటే దయచేసి నేను ముఖ్యమంత్రి గారికి చేసుకునే విజ్ఞప్తి ఏంటంటే ఒకే ఒక పదానికి స్థికాన్ అయి ఉండండి కులగణన చేస్తామని చెప్పండి ఎస్ వి విల్ వెల్కమ్ ఇట్ డోర్ టు డోర్ హౌస్ హోల్డ్ సర్వే అని చెప్పండి ఇవన్నీ తీసేయండి రిజల్యూషన్లో థ్యాంక్ యూ నేను ఇప్పుడు స్వీఆర్ గారు మీరు చెప్పిందే ఇందులో ఉంది కదండి మీరు కన్ఫ్యూజ్ ఎందుకు అవుతున్నారు నా అర్థం కాదు అరే నేను చాలా క్లియర్గా ఉంది సార్ రిజల్యూషన్ రాసి చాలా క్లియర్గా ఉంది కదా సార్ కాంప్రహెన్సివ్ డోర్ టు డోర్ హౌస్ హోల్డ్ సర్వే ఇస్ దేర్ క్లియర్ సోషియో ఎకనమిక ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ పొలిటికల్ అండ్ క్యాష్ సర్వే బ్రాకెట్ల కులగణనా క్లియర్